హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అది నాకు ఫోన్ వచ్చింది, అక్కడ మాట్లాడితే డిస్టర్బ్ అవుతుందని ఇంట్లోకి వచ్చానని కవర్ చేశాడు శ్రవణ్. అక్క నువ్వు రా, అమ్మ పిలుస్తున్నారు. సరే వస్తున్నా పదా అని తననే దీనంగా చూస్తున్న శ్రవణ్ణి చూసి పాప చూడకముందు అతని బుగ్గపై ముద్దు పెట్టి వాగ్దేవి వెంట వెళ్ళింది సిగ్గుపడుతూ. ఆ మాత్రానికే కళ్ళు నక్షత్రాల్లా మెరిశాయి అతనికి. రిసెప్షన్ బాగా జరిగి అందరూ తినేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతే లెహంగాలో క్యూట్గా ఉన్న అభిజ్ఞనే కళ్ళ ముందు కనిపిస్తుంటే తన దగ్గరికి వెళ్ళడానికి బెడ్పై నుండి లేచాడు శశాంక్. ఇక్కడ బెడ్పై పడుకున్న అభిజ్ఞ కూడా అలసిపోయిన నిద్ర పోయిన నిద్ర రాకపోవడంతో శశాంక్ గురించి మెలకువతోనే కలలు కంటూ సిగ్గుపడుతూ పడుతుండగా తన బుగ్గని ఎవరో లాగినట్టు అనిపించేసరికి ఉలిక్కిపడి పక్కకి చూస్తుంది. డిమ్ లైట్లో వచ్చింది శశాంక్ అని తెలియడానికి ఎక్కువ సమయం పట్టకపోవడంతో పక్కనే పడుకున్న లాస్య క్రాంతిలను చూసి కంగారుగా అనిపించి పడుకున్నదల్లా లేచి కూర్చుని అతని వైపు చూస్తుంది. నువ్వేంటిక్కడ అని అడిగింది గుసగుసగా. బాల్కనీలోకి వెళ్దాంరా అని మెల్లగా చెప్పి తను బెడ్ దిగాక బాల్కనీలోకి తీసుకెళ్లాడు శశాంక్. ఎందుకు ఈ టైంలో వచ్చావు అని అడిగింది కంగారుగా. నువ్వు లెహంగాలో హాట్గా క్యూట్గా ఉన్నావు సత్యభామ, మనసేమో ఒకసారి నీ వైఫ్ దగ్గరికి వెళ్ళు అని ఒకటే నస అనుకో, అందుకే వచ్చాను అని చెప్పాడు అమాయకంగా. సిగ్గులేదు మీకు, అలా ఎలా మాట్లాడుతున్నారు, నేను హాట్గా ఉంటానా అంది చిరుకోపంగా. ట్రూగా చెప్పాను నేను, అలా యాంగ్రీ ఫేస్తో చూడకూడదు నువ్వు అన్నాడు ఇన్నోసెంట్ ఫేస్ పెట్టి. తమరి దగ్గర చాలా వేషాలున్నాయి తెలుసు, కానీ నటించకండి శ్రీవారు, నేనేం యాక్ట్ చేయట్లేదు, అయినా నా వైఫ్ని నేను అనుకున్నాను, వేరే వాడి వైఫ్ని అన్నానా అని తన నడుం చుట్టూ చేయేసి దగ్గరికి లాక్కున్నాడు. ఏం చే ఏం చేస్తున్నారు? చెయ్ చేయి తీయండి. ఒక కిస్ ఇవ్వు సత్యభామ. గుడ్ బైలా వెళ్ళి బజ్జున్నాను. మా మాటలు మాటలే కాదు అల్లరి కూడా చాలా ఉంది నీలో. ముందు నువ్వు నీ రూమ్కి వెళ్ళి పడుకో. నో వే, నాకు కిస్ ఇవ్వు, లేదంటే మమ్తో మన పెళ్లి చూపుల రోజు ఏం మాట్లాడావో అదైనా చెప్పు, లేకపోతే నేను నేను ఇక్కడే ఉంటాను అని తనని వదిలేసి చైర్లో కూర్చున్నాడు. ఏంటి మీరు అసలు? I don't know, నాకు దాని గురించి తెలియాలి, లేకపోతే నైట్ మొత్తం ఇలాగే కూర్చుంటాను అని చెప్పాడు కూల్గా. ఈ ఇంత చిన్నదానికి ఈ ఇంత చలిలో కూర్చోవడం అవసరం లేదులే, అసలే ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నావు, చలువ మంచిది కాదు నీకు అని చెప్పి పక్కకు కూర్చోబోయింది అభిజ్ఞ. తను కూర్చోకముందే శశాంక్ని తన చేయి పట్టుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. కంగారుగా లేవబోయింది తను. బుచ్, ఇలాగే కూర్చొని చెప్పు అని తన్ని సైడ్కి తిప్పి చుట్టూ చేతులు బిగించాడు. సరే అని పెళ్లి చూపుల రోజు ఆమని గారితో ఏం మాట్లాడిందో చెప్పడం మొదలుపెట్టింది. అభిజ్ఞని బ్రతిమాలి రూమ్లోకి తీసుకెళ్లిన ఆమని గారు డోర్ క్లోజ్ చేశాక తన వైపు చూశారు. నాతో మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారో తెలుసుకోవచ్చా అని అడిగింది అభిజ్ఞ సీరియస్గా. బుచ్, చెప్తానభి, శశి ఇక్కడే ఉన్నప్పుడు మన అలవాట్లకి తగ్గట్టు ఉండేవాడు, కానీ టెన్త్ అయిపోయాక వాడిని అమెరికా పంపించాము మేము. టీనేజ్ ఎఫెక్ట్ వల్ల అక్కడ అలవాట్లు అలవాటు పడి ఇలా లివ్ ఇన్ రిలేషన్ అని అంటున్నాడు. వాడి దృష్టిలో అది కామనే అయినా మనకి కాదు కదా. కానీ ఒక చిన్న హెల్ప్ చేయమ్మా. నేనేం హెల్ప్ చేయగలను మీకు అంది అయోమయంగా. ఇలా అడుగుతున్నానని తప్పుగా అనుకోకు. ఎందుకంటే నా కొడుకు పైన నీ కళ్ళల్లో ఇష్టం చూశాను. అందుకే అడిగే ధైర్యం చేస్తున్నాను. వాడి కండిషన్కి ఒప్పుకొని ఎలాగోలా వాడిని మార్చు అభి ప్లీజ్. నా కొడుకులో ఏ క్వాలిటీ నచ్చకపోయినా నువ్వు నిరభ్యంతరంగా వాడిని వదిలేయొచ్చు, లేదా మార్చుకోవడానికి ట్రై కూడా చేయొచ్చు. ఒకవేళ మీ మధ్య అండర్స్టాండింగ్ కుదిరితే మీ పెళ్ళి అందరి మధ్య చాలా గ్రాండ్గా జరుగుతుంది. అలా కాకుండా మీ మధ్య ఎలాంటి అండర్స్టాండింగ్ కుదరకపోయినా కనీసం నా కొడుకు మరి అమెరికా వెళ్లకుండా ఇక్కడే ఉంటాడని చిన్న ఆశ. శశి అమెరికా వెళ్ళినప్పటి నుండి ఒక్కసారి కూడా ఇక్కడికి రాలేదు. మమ్మల్ని అక్కడికి రప్పించుకునేవాడు. ఇక్కడే ఉండమని చెప్తే నాకు ఇక్కడ నచ్చలేదని సింపుల్గా చెప్పి మమ్మల్ని అక్కడికి తీసుకెళ్లాలని చూస్తాడు. నాకు ఇక్కడ మన హైదరాబాద్లోనే బాగుంటుందనిపిస్తుంది. పైగా నాకు వెళ్ళబుద్ధి కూడా కాదు. ప్లీజ్ అభి, నేను చెప్పినట్టు ఒప్పుకో. నువ్వు ఏ కండిషన్ పెట్టినా మేం వాటికి తల వంచుతాం. నా కొడుకు అంటే నాకు ప్రాణం. వాడిని వదిలి ఉండాలంటే నా వల్ల కావట్లేదు. అందుకే అడుగుతున్నానంటూ లాస్ట్లో తన చేతులు పట్టుకున్నారు ఆవిడ. ఆవిడ మాటలకి ఆలోచనలో పడింది అభిజ్ఞ. నిమిషం గంభీరంగా ఉన్న తన మొహాన్ని చూసిన ఆమ్ని గారు ఉన్న హోప్ కూడా పోవడంతో, సారీ అభి, నువ్వు ఒప్పుకోవని నాకు తెలుసు. కానీ ఏదో చిన్న ఆశతో అడిగాను. ఇక నిన్ను ఇబ్బంది పెట్టను అని తన చేతులు విడిచి నిరాశగా వెనక్కి తిరిగారు. ఒక్క నిమిషం అంది అభిజ్ఞ వెంటనే. ఆమ్ని గారు ఆగి తన వైపు చూశారు. యాక్చువల్గా నాకు ఇలాంటివి ఇష్టం ఉండదు. కానీ మీ కొడుకుపై మీకున్న ప్రేమను చూసి ఒప్పుకోక తప్పట్లేదు అని అభిజ్ఞ చెప్పగానే హ్యాపీగా ఫీల్ అయ్యారు ఆవిడ. అంటే నీకు ఇష్టమేనా? కానీ నేను నాకు తెలిసిన కండిషన్స్ పెడతాను. మీరు నో అనకూడదు. అలాగే అభి, నువ్వేం చేసినా నేను నో చెప్పను. కానీ వాడిని బాధ పెట్టకు, నేను చూడలేను. చూడండి, ముందే చెప్తున్నాను. నేను చేయగలిగింది నాకు అయినంత వరకు చేస్తాను. ఇదంతా అయిపోయాక మీ అబ్బాయి మారకపోతే నేనేం చేయలేను. ముందే చెప్తు చెప్పేస్తున్నా అంది నిజాయితీగా. అలాగేనమ్మా, నా కొడుకుకి ఎలాగో నువ్వంటే ఇష్టం ఉన్నట్టు తెలుస్తుంది. మీ ఇద్దరి కళ్ళల్లో ఒకరిపై ఒకరికి ఇష్టం ఉందని తెలిసాక నిన్ను ఇంతలా అడిగాను. నువ్వు లివ్ ఇన్ రిలేషన్కి ఒప్పుకున్నావు, వాడిని మార్చి ఇక్కడే ఉండేలా చేస్తున్నావు. అది చాలు నాకు. పద ఇక వెళ్దాం. ఒక్క నిమిషం, అప్పుడే మన మధ్య జరిగింది ఎవరికి చెప్పకండి, ముఖ్యంగా మీ అబ్బాయికి. ఎందుకంటే మీరు దీని గురించి చెప్తే ఇక్కడే తన్ని ఉంచుతారని వెంటనే అమెరికా వెళ్ళే ఛాన్స్ ఉంది. అన్ని అన్నీ కుదిరి పెళ్లి జరిగితే ఈ విషయం బయటికి వస్తుంది. లేదంటే ఎవరికి చెప్పాల్సిన అవసరం కూడా ఉండదు. అవును, అది కూడా నిజమే. కానీ నువ్వు నా ఇంటి కోడలు కావాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానభి. అన్నీ కుదిరితే చూద్దామని చెప్పి వెళ్ళి డోర్ తీసింది అభిజ్ఞ. జరిగింది చెప్పిన అభిజ్ఞ బుగ్గను కొరికాడు శశాంక్. ఆ ఎందుకు కొరకా అంది కోపంగా. నా వెనక ఎంత కుట్ర చేశారా అత్త కోడలు కలిసి అన్నాడు ఉక్రోషంగా. ఎంత చేస్తే ఏముందిలే, నువ్వు అమెరికాలోనే ఏదో పాతి పెట్టుకున్నట్టు అక్కడికి నన్ను కూడా తీసుకెళ్తున్నావు కానీ ఇక్కడ నువ్వు ఉండటం లేదు. నీకు తప్ప ఎవ్వరికీ మనం అమెరికా వెళ్ళడం ఇష్టం లేదు, నాతో సహా. నేను అత్తయ్యకి ఇచ్చిన మాట కూడా తప్పను. అది నేను అనుకుంటే జరగాలి కానీ నువ్వనుకుంటే కాదు సత్యభామ అంటూ తన ముక్కు లాగాడు. అదేదో అనుకోవచ్చు కదా అంది అరచేత్తో ముక్కును రుద్దుకుంటూ. ఇప్పటికే లేట్ అయింది, వెళ్ళి పడుకో, రేపు శ్రీశైలం వెళ్ళాలంట. నీ మాటే కానీ నా మాట అస్సలు వినవు నువ్వు. ఉక్రోషంగా అతని నడుము గిల్లి లేచి వెళ్ళబోయింది. వెంటనే తన చేయి పట్టుకుని లేచిన శశాంక్ తన్ని దగ్గరికి లాగి పెదవులు అందుకున్నాడు. ఒక్కసారిగా అతన్ని గుద్దుకొని ముందు ముందు బెట్టుగా గింజుకున్న అభిజ్ఞ తర్వాత మెల్లగా లొంగిపోయింది. తన నడుముని అతను కబ్జా చేస్తే అతని మెడను చుట్టేసింది తను.